ఏయ్ ఏ స్పీడ్ స్పీడ్ ఎక్కువైంది. ఏయ్ ఏయ్ ఏ ఏయ్ ఇది ఇది ఇట్లా ఇట్లా వెళ్తే చాలు ఇంకా. ఏయ్
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఒక కొత్త బాంబుతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఒకసారి నా చేతిలో చూస్తున్నారు కదా, వింటర్ బ్లాస్ట్ అంటే దీనికి ఇంకో పేరు వచ్చేసరికి rashmika crackers అనమాట. అంటే రీసెంట్గా పుష్ప మూవీ రిలీజ్ దగ్గరలో ఉంది కదా, డిసెంబర్ ఫిఫ్త్న. సో అందుకని చెప్పేసి ప్రమోషన్స్లో భాగంగా అయితే rashmikamandana పోస్టర్ కూడా అయితే crackers మీద వేస్తున్నారు. ఇది వచ్చేసరికి వింటర్ బ్లాస్ట్ హండ్రెడ్ షాట్స్ అనమాట. ఇంతకు ముందు మన వీడియో మన ఛానల్లో చాలా వీడియోలు చేసాం, కానీ అంటే పొలిటీషియన్స్ కవర్ చేసాము, ఫిలిం స్టార్స్ కవర్ చేసాము. ఫస్ట్ టైం ఒక హీరోయిన్ అయితే కవర్ చేస్తున్నాము. అండ్ అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే హండ్రెడ్ షాట్స్ అనమాట. ఇంతకుముందు చేసిన వీడియోస్లో అన్ని కూడా ten shots, thirty shots high. First of all hundred shots అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి దాదాపు మనకి థౌసండ్ రూపీస్ అయితే పడిపోయింది. ఇప్పటివరకు ఉన్న crackers అన్నింటిలో కూడా హైయెస్ట్ కాస్ట్ పే చేసాం అనమాట. అయితే ఎప్పుడెప్పుడు కాలుస్తామని చాలా ఎగ్జైట్గా ఉన్నాను. అండ్ అలాగే మీరు కూడా అంతే ఎగ్జైట్గా ఉంటారని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్ ఇంకా చాలానే వస్తుంటాయి. చూస్తున్నారు కదా, దీనికి ముందు వచ్చిన వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పవన్ కళ్యాణ్ కానివ్వండి, అలాగే జగన్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అన్నీ కూడా సూపర్ హైలైట్ రెస్పాన్స్ వచ్చాయి. దీనికి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తుందని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా అయితే బ్లాస్ట్ చేసేద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి.
పద పద ఇంకా fire చేద్దాం.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలానే వస్తుంటాయి.
Ready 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 ఇంకా పద.
Keep follow me.
Okay guys, మొత్తానికైతే నైట్ టైం అయిపోయింది. ఇంకా దీన్ని అయితే fire చేస్తున్నాం. వింటర్ బ్లాస్ట్ తెలుసు కదా, మొత్తం హండ్రెడ్ షాట్స్. నాకు తెలిసి ఒక పావు గంట వస్తుంది అనుకుంటున్నా. ఒక fifteen twenty minutes non stop blast అయితానే ఉంటది. చూద్దాం, fire చేద్దాం దా. మంచి స్పాట్, ఓపెన్ ప్లేస్ లో అద్దరిపోయింది. ఇంకా పెట్టేద్దాం, పెట్టే కింద పెట్టి ఓపెన్ చేసే. ఓ చించే చించే, ఇంకా అవసరం లేదు దీంతో మనకి పని లేదుగా.
సైడ్ ఇచ్చాడా? లేదా? Okay guys, hundred shots.
ఆహా ఇది ఇలాగే ఉండాలి, బాంబులు కదలకుండా వాడు ఇలా పెట్టింది, మనం వాటిని పద్దా లేస్తా ఉన్నాం.
లాస్ట్ టైం కూడా మిస్ fire అయింది అసలు.
ఒత్తి చూడు ఎంత ఇచ్చాడు. ఓకే వదిలే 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 వదిలే, చాలు చాలు.
పైకి పైకి లోపలికి ఉందంటుంది,
ఈ కనెక్షన్ ఇచ్చాడు మొత్తం. ఓకేనా? ఓకే, దూరంగా వెళ్ళు.
త్వరగా అంటుకుంటుంది.
ఏం లేదు ఇంకా అలాగే వెనక్కి వెళ్ళేసా అన్న. ఓకే రెడీయా? సరిగ్గా అండి, లైట్ ఆన్ ఉంచు. ఓకే పక్కొచ్చే పక్కొచ్చే కెమెరా ఉంది కూడా. ఏ చూసా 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 గోపి మొత్తం పైకే, రెండు లేపు.
ఫ్లవర్స్ రాలేదేంట్రా?
ఇక్కడ దాకా పోతున్నాయి తమ్ముడు.
హైట్ హైట్ అండ్ వాటర్
light ఆపే, లైట్ ఆపు.
వంద అయిపోయింది,
ఇంకొక వస్తుంది లేకపోతే.
రాను ఇంకా
ఓకే
వంద అయిపోయినాయి గోపి అప్పుడే.
అయిపో వంద అవల.
ఏ వంద కాలేదు.
ఒక ఒక రౌండ్ అయిపోయింది, ఒక లైన్ అయిపోయింది.
ఒక లైన్ అయిపోయినాయి అంతేరా.
జాగ్రత్త, కొంచెం దూరంగా ఉండు.
మోసం చేసేది.
దూరంగా ఉండి గోపి.
రాజు ఒకటేనా? వచ్చి వచ్చి గ్యాప్ ముసలోడు మాయ చేశాడా? ఆపే, లైట్ ఆపే.
ఓ కమాన్ కమాన్. బా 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 ఆ నైట్ కూడా విజువల్ మామూలు లేదు. సూపర్. అదిరిపోయింది గోపి.
సూపర్, తోకసుక్కలాగా పోతున్నాయి.
మామూలు లేదు.
ఇది బాగుంది. పోతున్నాడు పోతున్నాడు పైకి.
లేస్తుంది తల మీద పడుతుంది, పడుతుంది చూడు. బో పేలుతున్నాయి పేలుతున్నాయి
సూపర్.
పేలుతున్నాయి చూడు. ఏ ఇదిగో ఉంది, ఉంది.
ఆగలే.
వస్తూనే ఉంది చూడు.
బా బా గోపి చాలా హైట్ వెళ్తుంది రా. అబ్బా
సూపర్. ఏయ్ ఏయ్ స్పీడ్ స్పీడ్ ఎక్కువైంది. ఏయ్ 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 ఇది ఇది ఇట్ట ఇట్ట వెళ్తే చాలు ఇంకా.
అయిపోయింది కదా.
ఏయ్
రెండో వరుస రెండు లైన్లు.
ఏయ్
మూడో లైన్, మూడో లైన్.
సూపర్ సూపర్.
అయిపోయిందా?
అయిపోయింది.
లైట్ ఆన్ చేయనా?
లేదు, అయిపోలే అయిపోలే, ఇంకా లైన్ ఉంది.
అయిపోయింది అయిపోయింది, నాన్ స్టాప్ వెళ్ళి.
అదే చివరిలో స్పీడ్ బాగా ఎత్తుకుందయా.
రెండో వరుస లేసింది అప్పుడు.
చివరిలో స్పీడ్ అద్దరు కొట్టింది అసలు.
ఇందాక రెండో వరుస
అట్లా ఎత్తుకుంటే అట్లా
అబ్బాబ్బాబ్బా ఏం
ఆడలేదా?
ఉంటే మనకు
ఒక్కట
పోయింది అసలు.
బాగుండేది.
ఇది ఒక్కటే ఆగింది కానీ అన్నీ అయిపోయింది.
ఉందా?
ఇది ఒక్కటే ఉంది.
ఇంకా అదొక్కటేలే, ఒక లైన్ కాదు, ఇది ఇది ఒక్కటే ఆగింది.
ఇదొక్కటి ఆగింది కదా,
దాన్ని వస్తుందా? ఇప్పుడు ఒత్తి అయిపోయినట్టు.
ఇదొక్కటి ఆగింది. ఏళ్ళు పెడతారా?
ఇంకా వద్దులే, ఇంకా చాలు, ఇంకా చాలు.
అరే ఇంకో లైన్ ఉందా?
లేదు, లైన్ అయిపోయింది.
లేదు
మొత్తం ఆడిపోయినాయి.
ఇందాక స్పీడ్ లేసింది రెండో వరుస.
అన్నీ అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే లాంగ్ పోకుండా ఇక్కడే పేలిపోయినాయి కొన్ని.
ఇదిగో అసలు అదిరిపోయింది, పట్టుకో.
మేము అనుకుంది ఇది కాదు అసలు, మేము ఫ్లవర్స్ వస్తాయి అనుకున్నాం బయట బాక్స్ అనేది అదే ఉంది
మేము మొత్తం ఫ్లవర్స్ వస్తుందిలే అనుకున్నాం, కాకపోతే ఏంటంటే మొత్తం ఏంటంటే ఒక మెరుపు లాగా పోయింది. కానీ సూపర్, మొత్తం థౌజండ్ రూపీస్కి అయితే సాటిస్ఫై అయితే అయ్యాము.
బాక్స్.
చూసారు కదా బాంబులు మొత్తం ఎలా ఫెయిల్ అయ్యావు. అయిపోయింది. ఓ రెండు మూడు సార్లు ఒత్తిడి ముడిచాల్సి వస్తుంది, ఫెయిల్ అయిపోయింది అనుకున్నాం, కానీ ఎట్లాగో
కానీ చివరిలో మళ్ళీ వర్క్ అయిందనమాట. ఫస్ట్ అయితే ఒక వరుస వెళ్ళి ఇరిగిపోయింది, తర్వాత మధ్యలో ఆగిపోయింది.
న్యాయం జరిగింది.
సో మళ్ళీ తర్వాత మళ్ళీ ఒత్తిడికిస్తే తర్వాత అంటుకుంది. మిగతా రెండు వరుసలు మాత్రం బ్లాక్ బస్టర్ హిట్గా పేలిపోయాయి. సో పర్లేదు, పెట్టిన డబ్బులకైతే న్యాయం జరిగింది. నేనైతే హ్యాపీ, మీరు కూడా హ్యాపీ అయ్యారు అనుకుంటున్నాను. సో మీరైతే తప్పకుండా చేయాల్సిన పని అంటే మన వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే కామెంట్ చేయండి.